మన హెల్పింగ్ హ్యాండ్స్ అనేది ఇంకో స్టెప్ తీసుకోబోతుంది. మేము స్టార్ట్ చేసిన ఈ జర్నీలో మనకి ఆ, వీడియోకి ఫస్ట్ స్పాన్సర్ ఏంటి అంటే అక్కడి బర్త్డే ఉంది. ఆ బర్త్డేకి మనం జాయ్ ఫౌండేషన్ అని ఆ, ఇక్కడ మన ఇంటి దగ్గర ఉంది, పిల్లల ఫౌండేషన్ ఇది. సో ఇక్కడ నియర్లీ ఒక twenty to twenty five people ఉంటారు. వాళ్ళకి మనం breakfast and lunch and dinner కూడా అరేంజ్ చేయడం జరిగింది. అది ఎవరైతే బర్త్డే ఉందో వాళ్ళ పేరెంట్స్, ఒక బాబు బర్త్డే వాళ్ళ పేరెంట్స్ మనకి స్పాన్సర్షిప్ చేశారు.
బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కంప్లీట్ చేసుకొని, కేక్ కటింగ్ కూడా చేసుకొని, పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేసి, సో ఆ విధంగా ఈ వ్లాగ్ ఉండబోతుంది. So throughout the time కొంచెం వీడియో షూట్ చేద్దామని చేస్తున్నాం అనమాట. So we are happy that approach అయ్యారు అండ్ స్పాన్సర్స్ కూడా వస్తున్నారు. అండ్ గోయింగ్ ఫార్వర్డ్ ఇది ఇంకా బిగ్ స్కేల్లో అవ్వాలని ఆశిస్తున్నాం మేమైతే. As of now we are happy that we are started and we are growing slowly, and me support కూడా మాకుంది and we are happy about it. Yeah, please let's go.
So let's go.
నుంచి ఏ క్లాస్ వరకు ఉన్నారన్న పిల్లలు?
Up to tenth tenth
ఇంకా స్కూల్ చట్నీ
ఏం పేరు మీ పేరు?
మంచిగా
చెప్పు.
ఫస్ట్ తినాలి, తర్వాత విషయం.
అలా లేట్ అయిపోయింది అనుకుంటా వీళ్ళకి.
అని మీకు కొంచెం లేట్ అయిపోయింది.
ఈరోజు ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అక్కడ మనిషి.
Thank you, Father. Fingers, breakfast, keep us, long bless them, who give us, bless us, humanity. Amen.
Okay,
And thank you, Anna. Thank you.
thank you. So ఈ జాయ్ ఫౌండేషన్ మీరు ఎన్ని రోజుల నుంచి రన్ చేస్తున్నారు ఇక్కడ?
లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుండి రన్ చేస్తున్నాను.
ఓకే, సో ఎందరు Kids ఉంటారు మీ దగ్గర?
పదహారు మంది పిల్లలు ఉన్నారు.
ఓకే
ఆ, అంటే అమ్మా నాన్న లేని వాళ్ళు, ఆ, తర్వాత సెమీ పేరెంట్ పేరెంట్స్ ఉన్నా కానీ అన్ఫిట్గా పేరెంట్స్, తర్వాత Broken ఫ్యామిలీస్, ఎస్పెషల్లీ డివోర్స్ అయ్యి విడాకులు అయిపోతారు కదా, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు చూసుకోరు, నాన్నమ్మ వాళ్ళు చూసుకోరు, ఇలాంటి వాళ్ళు కూడా మన దగ్గర ఉన్నారు.
ఓకే, అవును. ఓకే, సో ఇప్పుడు Food అంతా ఎవ్రీథింగ్ ఇక్కడే ప్రిపేర్ చేసి పిల్లలు.
Food, education, shelter, so medical and సాధ్యమైనంత వరకు అంటే సోషల్ ప్రాబ్లమ్స్ బాగుంటాయి వాళ్ళకి.
okay ఓకే.
వాళ్ళకు సోషల్గా, స్పెషల్గా, ఫిజికల్గా కూడా అమ్మ నాన్న టచ్ ఉండదు.
అవును.
మాట్లాడే వాళ్ళు ఉండరు, వచ్చే వాళ్ళు ఉండరు, వాళ్ళను వాళ్ళ గురించి తెలుసుకునే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. సో ఇలాంటిది it is actually Joy Foundation nothing but it is a life giving center.
Nice, nice,
ఎందుకంటే మాకు ఆర్డర్స్ లేరు, వేరే ఎవరు లేరు. ఇక్కడ ఎవరున్నా కానీ మా బ్రదర్స్, మా పాప, తర్వాత మా వైఫ్ వాళ్ళే చూసుకుంటారు. మా వైఫ్ మొత్తం కంప్లీట్గా చిల్డ్రన్స్ మొత్తం ఆమె ఆమె హ్యాండిల్. మమ్మీ పప్ప అంటారు మమ్మల్ని.
very nice, very nice.
అది అది Nice.
ఎన్ని ఇయర్స్ అయిందన్న ఇది స్టార్ట్ చేసి?
ఇలా ట్వెల్వ్ ఇయర్స్ అయింది. Twelve years twelve years
Twelve years. Very nice. అదే మా ఫ్రెండ్స్ అప్రోచ్ కమ్మంటే మీ నెంబర్ ఇస్తే అప్రోచ్ అయ్యాను. నైస్ అన్న,
మీకు ఇంకేమైనా బ్రాంచెస్ ఉన్నాయా?
లేదు, ఒకటే బ్రాంచ్.
లైక్ ఇది ఒకటి.
అంటే వీళ్ళకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలి.
అవును.
వెరీ
సో ఆల్రెడీ ఇప్పటికే ట్వెల్వ్ ఇయర్స్ నుండి నడుస్తుంది కాబట్టి మేము ఫస్ట్ సెయింట్ పాల్లో చదివించాము, తర్వాత జీసస్ వే ఇంటర్నేషనల్ స్కూల్లో చదివించాము, తర్వాత ఇప్పుడు మన English medium school, government English medium స్కూల్కి వెళ్తున్నారు.
ఓ ఓకే.
సో అంటే ఇంకా వీళ్ళకి కొంచెం మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, కొంచెం మంచి ట్యూటర్స్ పెట్టాలి అనేది మా ఆలోచన. కొంచెం ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎస్పెషల్గా మనమేమో అది కోవిడ్ వచ్చిన తర్వాత మాకు చాలా స్ట్రగుల్ అయిపోయింది.
అవును, కోవిడ్ ఎఫెక్టెడ్ ఎవ్రీబడి.
కోవిడ్ ఎఫెక్ట్ దాన్ని బట్టి ఇంకా మేము కొంచెం మళ్ళీ ఎడ్యుకేషన్ విషయంలో కొంచెం స్టెప్ బ్యాక్ చేసి మళ్ళీ గవర్నమెంట్ స్కూల్లో వేసినాం.
ఓకే.
మళ్ళీ ఒకవేళ గాడ్ గాడ్ will ఎవరైనా సపోర్ట్గా ఉంటే మనము అంటే యాక్చువల్లీ ఒక్క స్టూడెంట్కు మాకు ఒక twenty to twenty five thousand ఎడ్యుకేషన్కి మాత్రమే అవుతుంది.
ఖచ్చితంగా బ్లెస్ చేస్తారు.
ఎడ్యుకేషన్ మీన్స్ వాళ్ళ ఫీజెస్ అవుతాయి, ఆ తర్వాత వాళ్ళ స్టేషనరీస్ కానీ, వాళ్ళ బుక్స్ కానీ, వాళ్ళ షూస్ కానీ, వాళ్ళకి కావాల్సిన నోట్స్ కానీ, ఇంకా కొంచెం ఎక్కువ ఫీజు అవుతుంది.
అవును అవును అన్న, అవును,
మళ్ళీ డైలీ Food, సో ఇవన్నీ ఉంది.
అవును.
అందుకోసమే మేము ట్రై చేస్తున్నాం ఈసారి మళ్ళీ ఇంకేమైనా మంచి స్కూల్ దేవుడి కృప చూపిస్తే చేద్దామని.
తప్పకుండా.
సో గైస్, మీరు ఇది చూడండి, ఇప్పుడు ఈ బెడ్స్ అయినా ఎవ్రీథింగ్ అన్న వాళ్ళు స్పాన్సర్, అన్న వాళ్ళు చూసుకోవాల్సిందే. మీరు చూస్తున్నారు కదా, three times sixteen to seventeen members పిల్లలకి Food, బ్రేక్ఫాస్ట్, డిన్నర్, లంచ్ ఇదన్నీ పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది. ఇన్ కేస్ స్పాన్సర్స్ ఉన్నా లేకున్నా అన్నవాళ్ళు, అన్న అన్న వాళ్ళ వైఫ్లు వాళ్ళు ఓన్ ఎర్న్ చేసి పిల్లల్ని రన్ చేస్తున్నారు ఇది. సో మీరు కూడా ఎవరైనా ముందుకు వచ్చి హెల్ప్ చేయాలనుకుంటే మేము అక్కడ కింద numbers and foundation location attach చేస్తాము, చూడండి. మీకు ఏదన్నా ఎవరికైనా లైక్ బ్రేక్ఫాస్ట్ స్పాన్సర్ చేయాలన్నా, లేదు మేము మనీ స్పాన్సర్ చేస్తామంటే వాళ్ళు కూడా వాళ్ళు ఇక్కడే ప్రిపేర్ చేసి పిల్లలందరికీ సర్వ్ చేస్తారు. ఇన్ కేస్ మీరు వచ్చి కూడా వీళ్ళకు సర్వ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి నారపల్లి దగ్గర ఉంటుంది, నేను లొకేషన్ ట్యాగ్ చేస్తా, చూడండి. అన్న thank you, మీరు చాలామంది పిల్లలకి help help చేస్తున్నారు.
Thank you thank you thank you so much.
nice Nice అన్న, గుడ్ వర్క్. ఓకే.
బాగా చేస్తాను జాయ్.
పొద్దున్న వెళ్ళిపోయి ఇప్పుడు ఈవినింగ్ అయితే వచ్చినాము. అందరు లంచ్ చేసిరా పిల్లలు? సో వీళ్ళందరూ లంచ్ చేసి ఈవినింగ్ మన కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. సో ఇప్పుడు కాసేపు పిల్లలతో టైం స్పెండ్ చేసి we'll spend some time with them. తర్వాత కేక్ కటింగ్ అని చేసుకొని we'll end up the day. So వెళ్దామా అందరం? అలా చెప్పి అలా చెప్పి
వెళ్దాం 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 వెళ్దాం.
ఎక్కడికి వెళ్దాం?
చర్చ్.
ఓకే,
మంచిది.
చెప్పు చెప్పు.
తీసా
నువ్వు క్యూట్గా ఉన్నావు, మా ఇంటికి వస్తావా?
తీస్తాడంట.
ఫస్ట్ నువ్వు ఫస్ట్ మాట్లాడు, తర్వాత నీ దగ్గరే ఉంటుంది ఇది, ఓకేనా? ఇప్పుడు చెప్పు, నీ పేరు చెప్పు ఫస్ట్. అయ్యో, ఇందాక అన్నావు కదా నువ్వు క్లాస్లో ఫస్ట్ కదా, నువ్వు క్లాస్ ఫస్టా కదా?
Class first.
ఎవరు క్లాస్ ఫస్ట్? నువ్వా? Which class?
మీ పేర్లు చెప్పండి కదా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు తమ్ముడు?
నీ పేరు చెప్పినానా?
నీ పేరు ఏం పేరు? అరే ఇట్లా కూర్చొని ఆడుకునే గేమ్ చెప్పండి రా. ఇప్పుడు వాలీబాల్ ఆడలేదు.
ఫస్ట్ ఎవరికి ఇస్తావు? ఫస్ట్ ఎవరికి ఇస్తావు?
అడుగుదామా? క్వశ్చన్స్ అడుగుదామా? క్వశ్చన్స్ అడుగుదాము, ఆన్సర్ చెప్పండి, చాక్లెట్ ఇస్తాం.
ఈయన అడుగు ఫస్ట్. లేదన్నా, ఏ టు జెడ్ చెప్పు.
ఎవరు?
జస్ట్ ఫర్ ఫన్ అంతే.
ఏ టు జెడ్ చెప్పు.
A to Z.
Wow, smart. One same. అదే క్వశ్చన్ అడిగా నేను కూడా.
అదే ఆన్సర్ చెప్తున్నాడు.
అక్క, నేను ఒక క్వశ్చన్ నేను ఒక క్వశ్చన్ అడుగుతా.
సరే, ఇప్పుడు ఆయనకి ఇచ్చేసేయాలి చాక్లెట్. Very good.
Wow.
Wow.
నువ్వు అంటే చెప్పు. అంటే
ఇల్లంతా తిరుగుతుంది, మూల కూర్చుంటుంది.
వా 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 వా.
అందరికి
Okay okay.
very good. ఇంకా
అయ్యా చెప్పిన ఆన్సర్ చెప్పినా?
ఇంకా పాపం ఈయనకి ఇయ్యి అప్పటి నుంచి. ఏ ఆయనే
క్వశ్చన్ అడిగింది ఆడు.
అన్న,
క్వశ్చన్ అడిగింది మమ్మీ.
ఆన్సర్ చెప్పేసి.
ఓకే అనుకుంటా కదా. ఓకే, సెకండ్ చాక్లెట్ ఎవరెవరికి కావాలి చేతులు ఎత్తండి. Oh my God, one minute story ఎవరు చెప్తారో వాళ్ళకి చాక్లెట్ ఇస్తా.
One minute.
మరి ఏది ఇంకా లేట్ అయింది చాలా, హాఫ్ మినిట్ అయిపోయింది.
ఆ, అయిపోయింది, టైం అయిపోతుంది. ఓ ఓ.
కుందేలు తాంబేలు రన్నింగ్ రేస్ పెట్టుకుంటారు.
ఆగు.
కుందేలేమో స్పీడ్ దొరుకుతారు తాంబేలు పైన. కుందేలు ఆయాసం వచ్చిందని చెట్టు కింద అనుకుంటారు. తాంబేలు ఉంటుంది, మెల్లమెల్ల మెల్లమెల్లగా వెళ్ళిపోతుంది. కుందేలు పైన ఫస్ట్ తాంబేలు వెళ్తుంది.
చెప్తా.
కుందేలు నీళ్ళలోకి వెళ్ళలేదు కాబట్టి తాంబేలు వెళ్తుంది కాబట్టి తాంబేలు నీళ్ళలోకి వెళ్ళి వెళ్ళి జగన్ తాంబేలు.
సూపర్ సూపర్. ఏ ఎవరు? నీ పేరేం పేరు?
మధు.
మాధవ్ గెలుచుకున్నాడు.
O P R T S S
Q. U.
W.
Y.
Z.
ఎవరు అవుట్?
అక్క నువ్వే స్టార్ట్ చేయాలి, నువ్వే స్టార్ట్ చేయాలి. నేనా? నేను స్టార్ట్ చేయనా? ఏ నేను స్టార్ట్
ఏ ఇక్కడ ఎవరు?
సి.
C C
D.
A E
ఈ
F H I J K L M N O Q R
P.
S
T U V W X Y
యూరా
Y.
అయిపోయింది. వన్ టూ
వన్
ఏ పెట్టాడా?
అట్లా ఉండదు.
త్రీ అవుట్ అంతే మాది అవుట్.
వచ్చే టైంకి జరగాల.
త్రీ
అవుట్.
Come on.
నువ్వే స్టార్ట్ చేయి.
Start.
O Q R S W U V W X Y Z.
T. U.
Seven అంటే సెవెన్
రెడీ.
A.
అని మళ్ళీ అక్కడ నుంచి continuation.
C. D.
One two three four five six seven.
E.
One two three four five six seven.
C.
H seven ఎవరైతే పెట్టుకోలేదో వాళ్ళు అంటే Seven వచ్చినప్పుడు మీరు పడేసుకోవాలి.
J. K. M. N. P.
అర్థమైందా?
S. P.
అక్క ఏ రావా మీకు?
Y. R.
ఏం చేయాలి? అడ్డం
X.
Why why dead.
నాన్న, అడ్డం జర్రా
నువ్వు కొట్టు.
తమ్ముడు, అడ్డం జరుగు
పెట్టమని చెప్పు నాన్న, పెట్టమని చెప్పు, నన్ను గెలిపి, నన్ను గెలిపి నాన్న.
తమ్ముడు, అటు వెళ్ళు.
ప్రిన్స్, ప్రిన్స్, నేను టూ చాక్లెట్స్ ఇచ్చిన
చేయి పెట్టాలా జల్దిగా
ప్లీజ్ ప్లీజ్ ఆగు ప్లీజ్ ప్రిన్స్ ప్రిన్స్ ప్లీజ్.
నేను నీకు టూ చాక్లెట్స్ ఇచ్చిన నాన్న,
అట్లా చీటింగ్ చేయడు,
చేయి పెట్టరా.
నాన్న, నీకు టూ చాక్లెట్స్ ఇచ్చిన, టూ చాక్లెట్స్.
చీటింగ్ చేయడు, చీటింగ్ చేయడు, చీటింగ్ చేయడు.
సరే, అటు వెళ్ళినా.
తాకి తాకి తాకి
తాగలే.
ఏ తాకింది అయిపోయింది.
తాకింది, తాకింది.
నేను నేను దాగుతున్నా ఇది అన్న దాగు దాగుంటే ఒకడు ఒకడు ఈ కట్టడ దీపక దీపక కట్టడ ఆగే ప్యాకెట్.
ఆ, ఆ. వారికే టాకెట్.
అందరు క్లాస్ కొట్టుర్రి.
ఎన్ని టాకెట్? ఎన్ని టాకెట్?
అమ్మా, ఎంత గట్టిగా వెళ్ళారా?
ఇష్ట పడిపోతుంది.
ఇంకోసారి నాకు ఇంకోసారి.
చాలు.
అదే
ఏంది?
అక్కడ పెట్టేసేవా?
పప్పు కూడా ఏనా?
బేటా.
గ్రేవీ ఉందా?
నాన్న రైస్ పెట్టుకొస్తారు ఎవరన్నా? పెట్టుకొస్తారు.
ఇది అయిపోయినాక వేడిగా ఉంటుంది.
అయిపోతుంది, నేను రైటే పెడుతున్నా కదా మళ్ళీ.
చూసారు కదా, పిల్లలతో సెలబ్రేషన్స్ అంటే నార్మల్గా లేదు. ఫస్ట్ టైం మేము ఆర్ఫాన్కి వెళ్ళి పిల్లలతో ఆడుకొని కేక్ కట్ చేసుకొని ఆ సెలబ్రేషన్స్, వాళ్ళతో కూర్చొని తినడం అయినా కానీ చాలా మంచి సంతృప్తినిచ్చింది మాకైతే.
నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ, అది వింటుంటే చాలా బాధ అనిపించింది. అవన్నీ ఇక్కడ మనం చెప్పుకోలేము. కాకపోతే everybody has a broken story and వినడానికి కూడా బాధ అనిపించింది. And we were very happy to spend time with them. చాలా మంచిగా అనిపించింది. And end of the day cake cutting చేసుకొని we ended up like that. అదే అలా ఆర్ఫనేజ్తోని ఫౌండేషన్స్తోని కొలాబ్ అవ్వడం we felt very very happy అనమాట. సో గోయింగ్ ఫార్వర్డ్ ఇలాంటివి ఇంకా చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సో మీరు సబ్స్క్రైబ్ చేయండి, వీడియో షేర్ చేయండి. సో మీరు స్పాన్సర్ చేయాలనుకుంటే కింద మెయిల్ ఐడి పెడతా, ఆ మెయిల్ ఐడికి మెయిల్ చేసేసేయండి. ఇంకా చాలామందికి మేము హెల్ప్ చేయబోతున్నాం.
యా, అంతవరకు ఈ వీడియో ఇంతవరకే. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.